కోటగిరి వరద ముంపు గ్రామాల్లో మాజీ ఎంపీ బీబీ పాటిల్ పర్యటన. ఉమ్మడి కోటగిరి మండలంలోని వరద ముంపు గ్రామాల్లో మాజీ ఎంపీ బీబీ పాటిల్ శనివారం పర్యటించారు. గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు మంజీరా వరదలు పోటెత్తడంతో కల్లూర్, కొడిచెర్ల, పోతంగల్, హంగర్గా, కారేగాం, సుంకిని గ్రామాల్లోని వరి, సోయాబీన్ తదితర పంటలు నీట మునిగి నష్టపోయినట్లు ఆయన ప్రత్యక్షంగా గమనించారు. సందర్భంగా బీబీ పాటిల్ మాట్లాడుతూ రైతులకు అన్ని విధాలుగా మద్దతు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. పంట నష్టపోయిన వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల తరఫున ధర్నాలు, నిరసనలకు దిగుతామని హెచ్చరించారు.
ఇప్పుడు కరెంటు ప్రాబ్లం, ఈ ఎండ వెళ్ళిందనుకో కరెంటు ప్రాబ్లం జల్దీ చేయాలి ముందు మెయిన్.
ఇప్పుడు పంట నష్టం చెప్పండి.
పంట నష్టం అంటే ఒక నాలుగు ఐదు వందల ఎకరాలు పోతంగల్ది, కొడిచెర్ల
పోతాను
ఇప్పుడు మన బెల్ట్ ఏరియాలో, ఈ ఏరియాలో
కాదు. ఈ ఏరియా పోతంగల్ శివారి ఐదు వందల దాకా మినిమం ఎకరాలు మునిగింది ఉంటుంది.
ఎకరాలు
మొత్తం వరి, కూరగాయలు, అరటి చెట్లు టోటల్. అసలు మిర్చి మిర్చి సోయా బాగా నష్టమైపోయింది.
మొత్తం అన్ని రకాల పంటలు నష్టం జరిగింది.
అన్ని అన్ని రకాలు అన్ని రకాలు మొత్తం ఉసుక పెట్టేసింది ఇప్పుడు.
అన్ని రకాల పంటలు నష్టం జరిగింది. పుష్కర్
అంత నష్టం మొత్తానికి. అదొకటి కరెంటు ప్రాబ్లం బి వస్తుంది ఇప్పుడు.
కరెంట్ అంటే ఇప్పుడు అది చేస్తారు దాన్ని.
చార్ సో ఎకర్ మొత్తం మునిగిపోయింది. వరి వరి మొత్తం మునిగిపోయింది.
మునిగిపోయింది.
మొత్తం వరి మునిగిపోయింది. వరి అన్ని రకాల పంటలు మునిగిపోయినాయి.
వెళ్ళిందా వాటర్ ఈ రోజే?
వెళ్ళింది వెళ్ళింది.
కొంచెం.